Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆదౌ పూజ్యో గణాధిపః. ఈయనని పూజించవలసిందే మొట్టమొదట. ఏ దైవతమైనా, ఇంకా మానవులకు చెప్పవలసిన పనే లేదు. మానవులేమి, యక్షులేమి, కిన్నరులేమి, గంధర్వులేమి, సమస్త దేవతాగణములు, దేవతా యోనులు. దేవతా గణములు అంటే ఏమిటి? దేవతలు వసురుద్ర ఆదిత్యులు దేవతలు. ఈ ముగ్గురు మూడు విధాలుగా ఉంటారు దేవతలు. వసువులు అంటే అష్టవసువులు, వీళ్ళు దేవతలలో మొట్టమొదటి స్థానము వాళ్లదే. రుద్రులు ఏకాదశ రుద్రులు, అట్లనే ఆదిత్యులు 12 మంది ఆదిత్యులు, నారాయణ స్వరూపులు వీళ్ళు. ఈ వసు రుద్ర వసువులు బ్రహ్మస్వరూపులు, రుద్రులు రుద్రస్వరూపము, ఆదిత్యులు నారాయణ స్వరూపులు. ఈ ముగ్గురి స్వరూపాలకు మూడు రకాలైన దేవతలు ప్రతినిధులు ఉన్నారు. ఇంకా యక్షులు, కిన్నరులు, సాధ్యులు, గంధర్వులు, వీళ్ళందరూ ఎవరయ్యా అంటే దేవతాయోనయ అన్నారు. రాక్షసులను, నాగులను, వీళ్ళందరినీ భూతో మీ దేవయోనయ అన్నాడు అమరములో. ఈ భూతములన్నీ, భూతగణములన్నీ కూడా దేవయోనులు అంటే దేవతలతో సమానమైన వాళ్ళు. ఇప్పుడు రాక్షసులకు కూడా చాలా బలం ఉంటుంది. దేవతలతో సమానముగా ఎప్పుడూ రాక్షసులు పోటీపడుతూ ఉంటారు. ఏమిటి? దేవతలకు ఎన్ని శక్తులు ఉన్నాయో రాక్షసులకు అన్నీ ఉన్నాయి. వాళ్లకు 100 ఉంటే వీళ్లకు 97, 98 ఉండవచ్చు. ఓ రెండెక్కడో ఆధిక్యం ఉన్నది దేవతలకు. పూర్వదేవాహ అన్నారు రాక్షసులను. పూర్వం వాళ్ళు కూడా దేవతలే, కొన్ని కాని పనులు చేయటం వల్ల రాక్షసులయ్యారు వాళ్ళు. ఇది మనం రహస్యం. అందుకే పూజ చేసేటప్పుడు అపసర్పంతు ఏ భూత ఏ భూత భూమి సంస్థితా అని అన్నాడు. అంటే అందుకనే ఘంటానాదము చేసేటప్పుడు ఏ భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనము పూజ, పురస్కారము, తపస్సు, ధ్యానము, ఇలా ఇవన్నీ బ్రహ్మకర్మలు. అంటే బ్రహ్మార్థం, బ్రహ్మ కోసము చేసేటువంటి పనులు ఇవన్నీ కూడా. ధ్యానం అంటే బ్రహ్మ సర్వజగన్మయుడై ఉన్నాడు. నీవది తెలుసుకోవటం అంత సులభం కాదు, తెలిసినట్లే ఉంటుంది కానీ తెలియటం సులభం కాదు. అందువల్ల ఈ బ్రహ్మతత్వమును తెలుసుకోవడానికి ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. కేవలము భారతీయ సనాతన హైందవ ధర్మములోనే ఉన్న రహస్యం ఇది. అంటే బ్రహ్మ అనేది ఒకటి ఉంది, దానికోసము తపస్సు చేయాలి, ధ్యానము చేయాలి, యజ్ఞము చేయాలి, పూజ చేయాలి, ఆ చేసే విధానము ఇది అని వేదములు అపౌరుషేయములు, ఎవరూ కూర్చొని రాసినవి కాదు. మంత్రద్రష్టలు అన్నారు ఋషులను. అంటే మంత్రములన్నీ ఈ అనంత వాయుమండలములో శబ్దస్వరూపములుగా ఉన్నాయి. వాటిని దర్శనం చేశారు ఋషులు, వాళ్ళకు కనపడ్డాయి. ఓ విశ్వామిత్రుడు తపస్సు చేయటం వల్ల ఆయనకు గాయత్రి అనే మంత్రము భాసమానమైనది, కనపడ్డది.
అందుకని ఆ మంత్రము ఆయనకు మొట్టమొదటి దర్శనమిచ్చి ఆయన లోకానికి ఇచ్చాడు. గాయత్రి గాయంతం త్రాయతే ఇది గాయత్రి అన్నారు. ఎవడైతే ఈ మంత్రమును ఉపాసిస్తాడో వాడిని రక్షిస్తుంది. 24 తత్వములు లోకములో కలిగినటువంటి 24 అక్షరాల మంత్రము గాయత్రి. గాయత్రం ఛందః అని అదొక ఛందస్సు. ఇలా ఈ తత్వములు ఏర్పడ్డాయి. అందువల్ల మొట్టమొదట గణాధిపతికి పూజ చెల్లించియే సర్వ వైభవములు, సర్వ కళ్యాణములు, సర్వ కార్యములు మానవులకు సిద్ధించవలసి ఉన్నది.
Please subscribe to our YouTube channel. Like and share this video.